లంకాధిపతి రావణ బ్రహ్మ యుద్ధభూమిలో మృత్యుశయ్యపై అవసాన దశలో శ్రీరాముడితో ఇలా అన్నాడు. రామ, నీకంటే నేను అన్నింటిలో గొప్పవాణ్ణి. నాది బ్రాహ్మణ జాతి, నీది క్షత్రియ జాతి. నేను నీకంటే వయసులో పెద్దవాణ్ణి. నా కుటుంబం నీ కుటుంబం కన్నా పెద్దది. నా వైభవం నీ వైభవం కన్నా అధికం. మా అంతఃపురమే స్వర్ణం. నా లంకా నగరమే స్వర్ణమయం. నేను బల పరాక్రమాల్లో నీకంటే శ్రేష్ఠుడిని. నా రాజ్యం నీ రాజ్యం కంటే పెద్దది. ఇన్ని శ్రేష్టమైన విజయాలు కలిగి ఉన్నా యుద్ధంలో నీ ముందు ఓడిపోయాను. దీనికి కారణం ఒక్కటే, నీ తమ్ముడు నీ దగ్గర ఉన్నాడు. నా తమ్ముడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. కుటుంబ పరివారం వెంట ఉంటే ఎంతటి కష్టమైన యుద్ధమైనా విజయం సాధిస్తుంది. పరివారమే కుటుంబం అయితే ఆనందం మన వెంటే ఉంటుంది. కుటుంబం దూరమైతే బతకే భారమవుతుంది. రావణ బ్రహ్మ లాంటి వాడే ఓటమి పాలయ్యాడంటే మనలాంటి వాళ్ళ బతికెంత? అందుకే అందరూ కలిసి ఉందాం, విజయాలు సాధిద్దాం, కుటుంబాలు విచ్ఛిన్నం కాకుండా ప్రయత్నిద్దాం.